హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది కదండి మీకు. మంచి స్వీట్ చేశాను. మన సబ్స్క్రైబర్ అడిగారు, హాయ్ అక్క, సింపుల్ గా ఏదైనా స్వీట్ చేసి అప్లోడ్ చెయ్యక్క అని. సో ఈ రోజు వీడియో మన సబ్స్క్రైబర్ కోసం స్పెషల్ స్వీట్, ఈజీగా స్వీట్ చేయమన్నారు కాబట్టి అసలు స్టవ్ తోనే పని లేకుండా కేవలం టెన్ మినిట్స్ లో స్వీట్ ప్రిపేర్ చేసేద్దాం రండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నాను. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను, నార్మల్ షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. షుగర్ ని మెత్తగా పౌడర్ చేసేయాలి. తర్వాత ఈ షుగర్ పౌడర్ ని ఒక బౌల్ లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. అంటే షుగర్ ఏమో ముప్పావు కప్పు, పుట్నాల పప్పు ఏమో ఒక కప్పు. మళ్ళీ ఇదే మిక్సీ జార్ లో వేసేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా లోపల కొంచెం పప్పుల్లాగా ఉండిపోతాయి కాబట్టి తర్వాత జల్లెడతో జల్లించుకోవాలి. నేను ఇక్కడ జల్లించట్లేదండి, మా ఇంట్లో జల్లెడ లేదు. కానీ జల్లెడ ఉంటే మాత్రం ఖచ్చితంగా జల్లించుకోండి. స్వీట్ చేసుకోవడం చాలా ఈజీ. ఎప్పుడు అసలు స్వీట్స్ చేయలేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది స్టవ్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఆయిల్లో డీప్ ఫ్రై చేయక్కర్లేదు. ఇప్పుడు బౌల్లో వేసుకున్న షుగర్ పౌడర్ లో కొద్దిగా మెల్ట్ అయిన నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ట్రై చేస్తే నెయ్యిని బాగా కరిగించుకొని వేసుకోండి. షుగర్ పౌడర్ లో నెయ్యి వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పొడిని కూడా ఒక్కొక్క స్పూను వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎప్పుడైనా సడన్ గా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు పది పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పుట్నాల పప్పు పొడి మొత్తం ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి సరిపోలేదు అనిపిస్తే కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. బాగా ఎక్కువ నెయ్యి వేసేస్తే బాగోదు కాబట్టి నెయ్యి కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఓపిగ్గా ఎక్కడ పొడి పొడిగా లేకుండా బాగా కలుపుకోవాలి. సేమ్ చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కలిపేసుకోవడమే. నేనైతే ఈ స్వీట్ ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటాను. పుట్నాల పప్పుతోనే చేస్తాం కాబట్టి పిల్లలు తిన్నా కూడా పర్వాలేదు. మన ఛానల్ ఇప్పుడు వన్ లాక్ సబ్స్క్రైబర్స్ కి చాలా దగ్గరలో ఉంది. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఓన్లీ కుకింగ్ వీడియోసే కాదు, న్యూజిలాండ్ లో మంచి మంచి ప్లేసెస్ కూడా చూపిస్తూ ఉంటాను. ఇలా మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడైనా కుకింగ్ వీడియో అడిగితే అది కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకేం కంటెంట్ కావాలో కామెంట్ చేయండి. Back to recipe. పిండి బాగా కలిపేసుకున్న తర్వాత చక్కగా ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని కోవా బిళ్ళలాగా చేసేయాలి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ చేస్తాను, ఎందుకంటే పని తొందరగా అయిపోతది, మా బాబు ఏడుస్తున్నాడు అని. మీరు చేసినప్పుడు ఇంకొంచెం చిన్న సైజ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. సో ఇలా కోవా బిళ్ళలాగా చేసిన తర్వాత మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటితోని ఇలా చిన్న చిన్నవి కట్ చేసుకుని ఈ స్వీట్ పైన అతికిచ్చేయడమే. అంతేనండి, సింపుల్ స్వీట్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటది, కోవా లాగా ఉంటది. కానీ మీరు చేసినప్పుడు పిండి జల్లించుకోవడం మాత్రం మర్చిపోవద్దు, లేకపోతే స్వీట్ తినేటప్పుడు పప్పు తగులుతూ ఉంటుంది. సో తప్పకుండా జల్లించుకోండి. సో మొత్తానికి మన సబ్స్క్రైబర్ అడిగినట్లుగా ఈ రోజు స్వీట్ చేస్తాను. మీలో ఎవరికైనా స్వీట్స్ ఇష్టమైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. ఈ డెకరేషన్ మాత్రం ఏదో వీడియోలో చూశాను. మీకు న్యూజిలాండ్ నుంచి ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో కామెంట్ చేయండి. ఈ స్వీట్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు వాయిస్ ఇస్తున్నప్పుడు మా బాబు బాగా అల్లరి చేశాడు, మీకు డిస్టర్బెన్స్ గా అనిపించవచ్చు, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. అలానే మీకు ఏ స్వీట్ ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ స్వీట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, కోవా లాగా. మరి ఈ స్వీట్ పేరేంటి అని అడగండి, నాకు తెలీదు. మీకు ఏ స్వీట్ ఇష్టమో కామెంట్ చేయండి. ఉంటాను.